Bigg Boss హౌస్లో ఇప్పుడు ఎక్స్ టాస్క్ తర్వాత Move the platform అంటూ సెకండ్ లెవెల్ టాస్క్ అయితే మొదలు పెట్టేయడం జరిగింది. ఇక్కడ ఎదురుగా అయితే రెండు ప్లాట్ఫామ్స్ అయితే పెట్టేయడం జరుగుతుంది. వాటి లోపల అయితే కొన్ని బాల్స్ని అయితే అరేంజ్ చేస్తారు. అలానే వాటికి హోల్స్ అయితే పెట్టడం జరిగింది. వాటికి స్పెషల్గా మార్కులు కూడా ఇచ్చారు. మూవ్ అవుతున్న ప్లాట్ఫామ్లో అయితే హోల్స్ పెట్టేశారు. అలానే దాని లోపల బాల్స్ అయితే ఉంటాయి. అవి మనం అయితే కిందకి రాకుండా ఉండాలి, పడకూడదు. అలానే ఆ హోల్స్ లోపలికి బాల్స్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఏ హోల్స్కి అయితే బాల్స్ వెళ్తాయో అక్కడ ఉన్న నెంబర్స్ అయితే వాళ్ళకి అన్ని ఎగ్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇలా బిగ్ బాస్ కొత్త టాస్క్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఈ టాస్క్లో అభయ్ నవీన్ టీం, నిఖిల్ టీం అయితే పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. పార్టిసిపేట్ చేస్తే ఈ టాస్క్లో అయితే అభయ్ నవీన్ టీం అయితే గెలుస్తుంది. అయితే ప్రోమోలో మనం చూస్తున్నాము, ఇక్కడ టాస్క్ జరుగుతున్న సమయంలో చాలా పెద్ద డిస్కషన్ కూడా జరుగుతూ ఉంటుంది. ఆ ప్లాట్ఫామ్ అయితే ఫుల్గా ఊగిపోతూ ఉంటుంది. బ్యాలెన్స్ చేసుకోవాలి, అసలు కింద మాత్రం ఏ మాత్రం కాల్ పెట్టకూడదు. అలా కాల్ పెట్టినట్లయితే అవుట్ అంటూ రూల్ బుక్లో అయితే రాయడం జరిగింది బిగ్ బాస్.